సైకిల్ అయితే ఇంకా మీరు ఇంకా పిచ్చిగల్లగా అంటున్నారు.
ఆ! ఆ! హ్మ్.
Chandrababu నాయుడుకి 130 సీట్లు వస్తాయి.
హ్మ్. అదే.
ఏంటి ఫస్ట్ వచ్చే సీటు గిఫ్ట్గా ఇచ్చేది గద్దె రామ్మోహన్ రావు.
హ్మ్. హ్మ్. గద్దె రామ్మోహన్ గారు. అంటే ఎందుకనన్నా గద్దె రామ్మోహన్ గారు ఎందుకనుకుంటున్నారు?
మాకు ఇసుక లేదు, ఏంటి లారీ 30,000, మా పనులు లేవు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
మేము ఇంతకుముందు వైసీపీ కార్యకర్తమే, ఇప్పుడు మారిపోయాం.
హ్మ్. హ్మ్. మారిపోయారు.
ఏంటి మార్పు వచ్చింది.
హ్మ్. హ్మ్. అయినా నేనే గెలుస్తాను 175 అని సవాల్ చేస్తున్నారు కదా!
175 30 సీట్లు మించి రావు.
ఆ! హ్మ్. 30 సీట్లు.
35 40 లోపు
హ్మ్. హ్మ్. అదే. అంటే ఈరోజు ఇక్కడ ఏమన్నా మెజారిటీ వస్తుందంటారా గద్దె రామ్మోహన్ గారికి?
కన్ఫామ్. ఇది 30,000, 30, 35.
ఆ! ఆ!
మొన్నటితోనే పోల్చుకుంటే 16,000తోని జనసేన అయ్యి 33,000, ఈ 16,000 49,000.
హ్మ్. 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 హ్మ్.
అందుట్లో ఒక 10 తీసేయి, ఎందుకంటే ఇతను కొద్దిగా గట్టి కట్టాడు కదా.
హ్మ్. హ్మ్.
35,000 కన్ఫామ్.
హ్మ్. హ్మ్.
ముందు మెయిన్ సీట్ ఇదే, ఇది బోండమ్మ.
హ్మ్. అదే. హ్మ్. అంటే ఈ రోజున అవినాష్ గారు సవాల్ చేస్తున్నారు. నేను గెలుస్తాను ఈ నియోజకవర్గంలో, మంచి చేశాను, గోడ కట్టించాను అంటున్నారు.
అతను చేశాడు, చేయలేదు అంటలేదు, చేశాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అతను ముఖం చూసి అయితే వేయలే, కానీ జగన్ ముఖం చూసి లేబరు.
హ్మ్. హ్మ్. అసలేయరు. హ్మ్.
జగన్ ముఖం చూసి వేయం, ఎవరిని ఒకటి అరా ఆయన ముఖం చూసి అయితే వేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మెజార్టీ
హ్మ్.
గద్దె రామ్మోహన్ రావు కాకుండా ఎవరైనా గెలిచేవాడు అన్నబ్బా.
హ్మ్.
అప్లాసు గద్దె రామ్మోహన్ రావు కాకుండా ఎవరైనా కంపల్సరీ గెలిచేవాడు.
హ్మ్. హ్మ్.
గద్దె రామ్మోహన్ కొట్టాలంటే ఇక్కడ జగన్ వచ్చి నిలబడగలవడు.
హ్మ్. అంతే. అదే.
అప్లాస్ తీసే జగన్ వచ్చి నిలబడితే ఇంకా మెజార్టీ వచ్చింది.
హ్మ్.
అది అందులో మొహమాటం లేదు.
అదే. ఓకే అన్న. హ్మ్. అదే.
ఏంటి భయపడుతున్నారు కదా జనం.
అంటే ఈరోజు హ్మ్. ఎందుకన్నా భయపడే పరిస్థితి ఎందుకొచ్చిందంటారు?
ఏముంది ఇప్పుడు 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 ఇప్పుడే ఎవరో ఒకరు వచ్చిన ఈ లోపల గొడవ పెట్టుకుంటారు, తీసుకుని మమ్మల్ని లోన్ దిగుతారు, కేసులు పెడతారని భయం.
ఆ! హ్మ్. హ్మ్. అదే.
ఎవరొకరు భయపడుతున్నారు.
హ్మ్.
ఇంక ఇప్పటి నుంచి లైన్లోకి వస్తారు.
హ్మ్. హ్మ్. అదే.
ఇది
అంటే ఈ రోజున నేను డబ్బులేసాను మీకు, అమ్మఒడి ఇచ్చాను, చేయూత ఇచ్చాను అని అంటున్నారు కదా!
ఎవడోడి అమ్మఒడి, ఎవరి డబ్బులు అయ్యి చెత్త పన్ను ఏంటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
50 రూపాయలు చేస్తా 200 అమ్ముతామేంది? ఇసుక 30,000 ఏంటి? ఎవరి డబ్బులు అయ్యి?
హ్మ్.
అవి మా జనం డబ్బులు, ఆయన డబ్బులు కాదు.
హ్మ్.
ఆయన డబ్బులు కాదు, జనం డబ్బులు అయ్యి.
అదే.
జనం డబ్బులు జనానికి ఇస్తుండవు.
హ్మ్.
అంటే డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారు. మరి ఆ రకంగా డబ్బులు ఇక్కడ గట్టిగా వేస్తాడు.
హ్మ్.
నా పేరు సురేష్, Electrical work.
ఏం చేస్తారు మీరు? Electrical work. So, ఈరోజు ఎలక్షన్స్ అనేవి రాబోతున్నాయి నెల రోజుల్లో. ఇక్కడ మీ విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎలా ఉండబోతుందంటారు?
ప్రస్తుతానికి గద్దెనికి మించింది ఇదేమి ఉండదు.
హ్మ్.
గద్దె వస్తాడు కంపల్సరీగా.
అంటే ఎందుకన్నా గద్దె రామ్మోహన్ గారు ఎందుకనుకుంటున్నారు?
ఆయన చిన్న ఆడపిల్లల ఫంక్షన్ పెట్టుకున్నా వస్తాడు.
హ్మ్.
అట్లా వచ్చి మంచిని వదిలేసి ఎవరినో గెలిపిస్తారండి.
హ్మ్.
అదే.
ఉండే విషయం ఇప్పుడు మనకి ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళ దగ్గరికి కంపల్సరీగా, బయట వాళ్ళు అనేపాటికి కొద్ది నానా రకాలుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
మరి అట్లాంటప్పుడు ఇతను వస్తాడు కానీ వాళ్ళు రారుగా, ఉండదు.
హ్మ్.
అది
హ్మ్. అదే. అంటే ఏమన్నా మెజారిటీ ఏమన్నా వస్తుందంటారన్న ఏంటి అసల?
మెజారిటీ వచ్చినా రాకపోయినా గద్దె మట్టుకు వస్తాడు కన్ఫర్మ్.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు దేవినేని అవినాష్ నేను గెలుస్తాను అంటున్నాడు కదా ఇక్కడ.
ఎవరు ఓపెను అది వాళ్ళు చెప్పుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఒక వర్క్ చేసేటప్పుడు నేను ఈ వర్క్ క్లియర్ చేస్తాను, అవుద్దే అవద్దా అనేది తెలియదు.
హ్మ్. అదే.
అక్కడ కస్టమర్ని బట్టి మే వర్క్ నడుస్తుంది.
హ్మ్.
కస్టమర్ డబ్బులు ఇచ్చాడనుకో గట్టిగా వచ్చే పనులు నీట్గా చేసి మంచి చెడ్డ చేసాడనుకో రావచ్చు, లేదనుకో తట్టబుట్ట తీసుకొని వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. అదే.
అది అంతేనంటావు, ఇంకేమన్నా ఉందా?
అదే. సో
శివనారాయణ.
ఏం చేస్తుంటారన్న?
క్యాటరింగ్ ఈవెంట్లు చేస్తుంటాం.
ఈవెంట్లు చేస్తుంటారు. ఎలా అనిపించింది ఈ ప్రభుత్వాన్ని చూసారు కదా?
ఈ ప్రభుత్వం
ఆ!
ఏం లేదు.
ఏం లేదు. అంటే ఈరోజు మళ్ళీ గెలుస్తా నేనే అంటున్నారు కదా 175.
ఎక్కడి
హ్మ్.
నుంచి అంటే వచ్చేది ఏం లేదు.
అదే.
రోడ్లు చూస్తే రోడ్లు అలాగ ఉన్నాయి, పనులు లేవు, ఏం లేవు.
హ్మ్. హ్మ్.
అది ఆయన ఇచ్చేది ఏంటంటే పింఛన్ ఒకటి ఇస్తున్నాడు అంతే, ఆయన చేసేది ఏం లేదు ఆయన చేసింది.
హ్మ్. అదే.
అది
అంటే ఎలా ఈ రోజున మీకు ఇంత మెజారిటీ, ఇంత మంచి పని చేశాను, మీ ఏరియా ప్రాంతం మొత్తం గోడ కట్టించామని చెప్తున్నారు కదా! మీ నియోజకవర్గం ఎలా ఉంటది ఈసారి?
ఎవరికి
ఇక్కడ మీ ప్రాంతంలో?
గోడ కట్టించాడంటే అక్కడ నీళ్ళు పోవడం రాకుండా కోసం గోడ కట్టించాడు.
హ్మ్.
అందరికీ కలిపి గోడ కట్టించింది కాదుగా, ఆ చివరి నుంచి ఈ చివరికి గోడ కట్టించింది కాదుగా.
హ్మ్. హ్మ్.
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? మహా అయితే 5 కిలోమీటర్లు ఉంటుందేమో గోడ, 10 కిలోమీటర్లు ఉంటుందేమో అంతేగా.
హ్మ్. హ్మ్.
మరి అవతల వాళ్ళ ఇళ్ళకి, అవతల ఇళ్ళకి, మరి అవతల ఇళ్ళకి దానికి లేదా గోడ?
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
మరి అందరికి ఉపయోగపడాలి కదా పని చేస్తే.
హ్మ్.
మరి పార్క్ కట్టించారు, దేనికి అది ఉపయోగం?
హ్మ్.
గంజా వాళ్ళకి వాళ్ళకి
హ్మ్. అదే. అంటే ఎలా ఉంటదన్న మీ నియోజకవర్గం ఎలా ఉంటది?
అంతే. కొన్ని కొన్ని మాట్లాడకూడదులే అది.
హ్మ్. అదే.
అవి అడగకూడదు.
అంటే ఈసారి మీ నియోజకవర్గం విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎలా ఉండబోతుంది?
తెలుగుదేశం వస్తుంది.
తెలుగుదేశం. అంటే ఎందుకు అనుకుంటున్నారన్న? గద్దె రామ్మోహన్ గారు ఇప్పుడు 2 సార్లు గెలిచారు కదా! ఆయన ఏం చేశారు ఇక్కడ?
ఆయన అందరికీ చేస్తాడు, ఏం చేసేదేం కాదు.
హ్మ్. అదే.
అంటే డొనేషన్ ఇస్తాడు ఆయన, ఇలా ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు.
ఆ! హ్మ్.
మంచి వ్యక్తి ఆయన తెలుసా?
ఎవరండి?
గద్దె గారు చాలా మంచి వ్యక్తి, గ్యారంటీ.
ఆ! అంటే ఈసారి గెలుస్తారంటారా మరి? ఆ! ఎన్నికలు.
ఎన్నికలా?
హ్మ్.
అదే కూటమికే వేయాలనుకుంటున్నాం అంతే.
హ్మ్. కూటమికి ఎయ్యాలనుకుంటున్నారు.
కూటమి
అంటే నేను గెలుస్తానని సవాల్ చేస్తున్నారు కదా! 175.
చేస్తే చేసుకోండి, మనం ఏం చేస్తాం?
హ్మ్.
చేస్తే చేసుకోండి, ఎవరైనా చేసేదేగా సహజంగా.
హ్మ్.
నాన్న
అంటే డబ్బులేస్తున్నాను అంటున్నారు కదా! ఈ రోజున బటన్ నొక్కి డబ్బులు ఇస్తున్నామని అంటున్నారు కదా! జగన్మోహన్ రెడ్డి గారు.
దేనికి ఓటుకా ఎవరు ఇస్తే ఇప్పుడు పిఠాపురంలో ఇస్తానంటున్నారు 1,00,000 రూపాయలు, వాళ్ళు వేయనంటున్నారుగా, ఎక్కడే
ఆ! హ్మ్. హ్మ్. అదే.
ఏందన్న ఇక్కడ భయపడుతున్నారు జనాలు.
హ్మ్.
వాళ్ళు బాగా దాడులు చేస్తున్నారు ఏదైనా మాట్లాడితే యూట్యూబ్లో, యూట్యూబ్ ఛానళ్ళ మీద కూడా దాడి చేస్తున్నారు.
హ్మ్.
అందుకని భయపడి మేము ఎవరు మాడట్లే.
అంటే గతంలో ఇలాంటి పరిస్థితులు చూసారా అండి? గతంలో ఇలాంటి పరిస్థితులు చూసారా?
లేదు లేదు, ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ లేదు కదా నన్ను.
ఆ! ఆ! అదే.
పథకాలు ఇచ్చినా వేస్తే కదా అన్నీ కరెంటు బిల్లులు అన్నీ పెరిగిపోతున్నాయి కదా.
హ్మ్. అదే. అంటే ఈరోజు ఇంటి వద్దకే ప్రభుత్వం అని అంటున్నారు గదా!
ఏం ప్రభుత్వంలే.